మనకి ప్రతి ఊళ్ళోనూ, అంటే చిన్న చిన్న టౌన్లలో కూడా ఊరికి 3 నుంచి 4 వరకు సినిమా థియేటర్లు ఉండేవి. కొన్ని చోట్ల ఇప్పటికీ ఉన్నాయి. మనం ఏదైనా సినిమా చూడాలి అంటే ఏ హాల్లో ఆ సినిమా రిలీజ్ అయిందో ఆ హాల్కు వెళ్ళి ఆ సినిమాకు మాత్రమే టికెట్ కొనుక్కుని చూస్తాం. అంతేగాని ఆ హాలులో సంవత్సరం మొత్తం వేసే సినిమాలన్నింటికి కలిపి ఒక టికెట్ పెడితే వాడు 2000, 3000, 10,000 సంవత్సరానికి అది కొనుక్కుని సినిమాలు చూడడం అటువంటి పద్ధతి లేదు. కానీ ఇప్పుడు ఏమైంది, OTT అని వచ్చింది. మన సాంకేతికత బాగా అభివృద్ధి చెంది OTT channels అని వచ్చినాయి. దాంట్లో ఏం చేయాలి మనం? మొత్తం సంవత్సరం మొత్తాన్ని డబ్బులు కట్టేయాలి, లేదా నెల మొత్తాన్ని డబ్బులు కట్టేయాలి. సామాన్యంగా సంవత్సరం మొత్తాన్ని కట్టేస్తాం. ఇప్పుడు ఈ సినిమాలు రిలీజ్ చేసేవాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క OTT ఛానల్లో వదులుతారు ఆ సినిమాని. మనకి మెయిన్గా బాగా పాపులర్గా ఉన్నవి నెట్ఫ్లిక్స్, అమెజాను, ఇంకోటి ఆహా వచ్చింది ఇప్పుడు. ఈ మూడు కాక ఇంకా 5-6 ఉన్నాయి. అంటే దాదాపుగా 7-8 OTT channels ఉన్నాయి మనకి. ఇప్పుడు ఏమవుతుంది దీనివల్ల, మనం ఏదో మన అభిరుచిని బట్టి అమెజాను, నెట్ఫ్లిక్స్, ఆహా ఇలా కొన్నింటికి మనం సంవత్సరానికి చందా కట్టు కూర్చుంటాం. అంటే ఇంకా దాంట్లో వచ్చేవన్నీ చూడొచ్చు అని చెప్పి ఒక్కో సినిమా వచ్చి దబొక్కని ఇంకేదో వేరే OTT ఛానల్లో వదులుతారు. అప్పుడు ఏం చేయాలి మనం? ఆ ఒక్క సినిమానే బాగుంటుంది మనకి, ఇంకా ఆ ఛానల్లోకి వెళ్తే మిగతా ఏవీ బాగుండవు, మనకి అనవసరం అది. ఆ ఛానల్, ఆ OTT channel పెట్టిన వాళ్ళకి టేస్ట్ లేదో, లేకపోతే వాళ్ళ టేస్ట్ మనకి సరిపడలేదో, మనకేమి నచ్చవు అక్కడ ఉన్నవి. ఏం చేయాలి అప్పుడు? ఆ ఒక్క సినిమాని చూడాలి. మనం కట్టిన OTT ఛానల్స్లోకి అది రాదు. సరే, మనం ఉన్న ఊళ్ళో, హైదరాబాద్ లాంటి ఊళ్ళో సినిమా చూడాలంటే అదొక పెద్ద యాత్ర. మనం ఉన్న చోటికి దగ్గరలో ఉన్న హాల్ ఏదన్నా ఉంటే పర్లేదు, లేకపోతే వెళ్ళి రావడానికి దాదాపు 500-600 ఖర్చు అవుతుంది, మన సొంత కారు ఉన్నా సరే, పార్కింగ్కి వాటికి అన్నిటికి కలుపుకుని. మరి ఏమి చేయాలి? ఒక సినిమా తప్పనిసరిగా చూద్దాము అనుకున్నప్పుడు OTT ఛానల్కి సంవత్సరం మొత్తం కట్టాలా ఆ ఒక్క సినిమా కోసం? ఏ కట్టిన తర్వాత అందులో వచ్చే చెత్త సినిమాలు కూడా చూడాలా మనం? ఇదివరకు రోజుల్లో సినిమా హాళ్లకు లేని పద్ధతి OTT ఛానల్స్కి ఎందుకు వచ్చింది? ఇప్పుడు OTT channels కూడా ఏ సినిమాకు ఆ సినిమాకు కొనుక్కు చూసే పద్ధతి ఉంటే ఎంతైనా హాయిగా ఉంటుంది. నువ్వు సంవత్సరానికి కట్టమని అడగద్దు ఎవరిని. ఇదిగో ఫలానా సినిమా ఫలానా OTT ఛానల్లో ఉంది, మీరు ఆ సినిమా చూడదలుచుకుంటే ఇన్ని రూపాయలు కట్టి చూడండి, అది వ్యాలిడ్ ఫర్ 1 డే, లేకపోతే valid for 3 days, valid for 1 week అయితే ఎంత, వ్యాలిడ్ ఫర్ 3 days అయితే ఎంత, వ్యాలిడ్ ఫర్ 1 డే అయితే ఎంత అని పెడితే ప్రేక్షకులకి సుఖంగా ఉంటుంది. అనవసర ఖర్చు చేయం మనం. అనవసరపు ఖర్చు అంటే మనకు అక్కర్లేని ఛానల్స్కి మనం సబ్స్క్రైబ్ చేయాల్సినటువంటి బలవంతం ఉండదు. ఇప్పుడు ఏమవుతుంది, మనం చూద్దాం అనుకున్న సినిమా మనం సబ్స్క్రైబ్ చేయని ఛానల్లో కనుక విడుదలైతే ఆ సినిమా ఏమైనా సరే చూడాలి అనుకుంటే ఆ ఛానల్కి మనం నెల చందానో లేదా సంవత్సర చందానో కట్టాలి. కొన్ని ఛానల్స్కి సంవత్సర చందానే ఉంటుంది, నెల చందా ఉండదు అసలు. అప్పుడు ఏం చేయాలి? ఏమైనా సరే సినిమా చూడాలని అనుకున్నప్పుడు చచ్చినట్టుగా సంవత్సర చందా కట్టాలి. సో ఏమవుతుంది దీనివల్ల, ఈ సినిమాలు OTTలో రిలీజ్ చేసే పద్ధతిలో వీళ్ళందరూ కట్టగలిపి ఒక విధమైనటువంటి చిత్రమైన పరిస్థితి కల్పిస్తున్నారు ప్రేక్షకులకి. మీరు ఏమైనా సరే ఇదిగో ఇన్ని ఛానళ్ళకి సంవత్సరం మొత్తం డబ్బులు కట్టి ఉండాల్సిందే.
వాటన్నిటికీ డబ్బులు కట్టు కూర్చుంటే చూసే తక్కువ. మనం ఏ ఛానల్లో అయినా సరే మొత్తం ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో ఉన్న సినిమాలన్నీ చూస్తాం మనం, అమెజాన్లో ఉన్న సినిమాలన్నీ చూస్తాం, చూడం. ఏదో మన ఆసక్తికరంగా మనకున్నవి అవి మాత్రమే చూస్తాం, మనకి ఇష్టమైనవి చూస్తాం, చూసినంతసేపు చూస్తాం, లేదా ఆపేస్తాం. ఆ లెక్కన మొత్తం మొత్తం ఛానల్స్ అన్నీ సబ్స్క్రైబ్ చేసుకుని వాటిల్లో వచ్చే సినిమాలన్నీ చూడకుండా డబ్బులు అనవసరంగా వృధా అయిపోతున్నాయి కదా. అందుకని పాతకాలంలో సినిమా హాళ్ళ పద్ధతిలోనే ఏ సినిమా అయినా సరే ఏ ఛానల్లో అయినా విడుదల కానివ్వండి, ఏ OTT channel అయినా విడుదల కానివ్వండి, సినిమా చూడాలనుకుంటే ఇంత కట్టండి ఒకరోజు, దాని వ్యాలిడిటీ ఒక రోజు లేదా ఒక్కసారి. ఒక్కసారి అంటే మీరు ఆపేసి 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 చూసినా సరే ఒక్కసారికే పనికొస్తుంది అది. ఆ ఒక్కసారి కూడా 7 రోజుల లోపల ఎన్నిసార్లు ఆపుకున్నా మీరు చూసుకోవచ్చు అది, అంతే. కాదు సంవత్సర చందా కట్టాలంటే ఎంత, ఒక్క సినిమా చూడాలంటే ఎంత అని పెట్టండి. ఆ విధంగా వచ్చిన డబ్బుల్ని ఇటు నిర్మాత అటు OTT ప్లాట్ఫామ్ వాళ్ళు ముందుగా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్న ప్రకారం షేర్ చేసుకుంటారు. ఇదివరకట్లో ఇట్లాంటిదే ఉండేది, నిర్మాత, డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటరు, ఆ వచ్చిన డబ్బులు వాళ్ళు షేర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది సీదాగా నిర్మాత, OTT ప్లాట్ఫామ్, అదొక పద్ధతి. అప్పుడు ఏమవుతుంది, మనం అనవసరంగా కొన్ని కొన్ని ఛానళ్ళకి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటుంది. ఈ పద్ధతిని కనుక వాళ్ళు అనుసరిస్తే నిర్మాతలు ఈ OTT ఛానల్స్లో విడుదల చేసే వాళ్ళు కనుక అనుసరిస్తే నేను అనుకోవటం OTTలో చాలా సినిమాలకి కలెక్షన్లు పెరుగుతాయి. ఎందుకంటే డబ్బులు మనం కట్టి తీసి చూస్తాం కదా. ఇప్పుడు ఫలానా ఛానల్లో విడుదలయ్యాం ఫలానా సినిమా అంటే ఆ ఛానల్కి మనం డబ్బులు కట్టలేదు కాబట్టి ఆ సినిమా చూడడం ఇంకా అయిపోయింది. మనం సబ్స్క్రైబ్ చేసిన ఛానల్లో వస్తే తప్ప మనం ఆ సినిమాని చూడం. ఎందుకు ఎన్ని కడతాం? ఒక్కొక్క సినిమా కోసం ఒక్కొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలంటే అయ్యే పని కాదు కదా. ఎంత డబ్బులున్నా కూడా అనవసరమైన ఖర్చు చేయం కదా. కాబట్టి ఈ విషయాన్ని OTT ఛానల్లో తమ తమ సినిమాలు విడుదల చేసే నిర్మాతలు గ్రహించుకుంటే ఎంతైనా మంచిదని నా అభిప్రాయం. తర్వాత దీంట్లోనే ఇంకో పద్ధతి ఉన్నది. సినిమా రిలీజ్ చేయాలంటే OTT ఛానలే అక్కర్లేదు కదా, YouTube లో అప్లోడ్ చేయండి. YouTube లో అప్లోడ్ చేసి దానికి ఒక రేటు పెట్టండి. ఈ సినిమా చూడాలి అంటే ఇంత కడితే ఇన్ని రోజులు మీరు చూడొచ్చు, లేకపోతే ఇంత సమయం మీరు చూడొచ్చు, ఇన్నిసార్లు మీరు చూడొచ్చు. దానికి ప్రోగ్రామ్ చేయొచ్చు, పెద్ద కష్టమేమి కాదు అది. ఇవాళ ఉన్న సాంకేతికతలో ఆ విధంగా ప్రోగ్రామ్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళకి వాళ్ళు ఎన్నిసార్లు చూడొచ్చు, ఎన్ని రోజుల్లో చూడొచ్చు అనేది ఒక గడువు పెట్టి ఆ సినిమాని కనుక అప్లోడ్ చేస్తే అది చూడదలుచుకున్న వాళ్ళు ఆ డబ్బులు కట్టి ఆ సినిమాని ఆ ఒక రోజులోనో 2 రోజుల్లోనో చూస్తారు. ఇప్పుడు సినిమాకి వెళ్తే ఒక టికెట్ కొంటే ఒకళ్ళే చూస్తారు. ఇక్కడ మనం OTTలో కానీ YouTube లో కానీ అప్లోడ్ చేస్తే వాడు కొనుక్కున్నా అనుకున్న ఆ ఒక్క సినిమా చూడటానికి ఒక్కడు కాదు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా చూడొచ్చు, లేదా చుట్టుపక్కల వాళ్ళంతా కలిసి ఒక 20 మంది కలిసి చూడొచ్చు. కాబట్టి ఆ విధంగా దానికి రేటు పెట్టండి. ఒక సినిమా చూడాలంటే 300 రూపాయలు. ఆ 300 రూపాయలు ఎంటైర్ ఫ్యామిలీ చూస్తారు. బయటికి వెళ్తేనేమో టికెట్ ఒకటి 300 అంటున్నారు కదా.
కాబట్టి OTTలో రిలీజ్ చేయటం అన్నా లేకపోతే YouTube లో, నన్ను అడిగితే YouTube లో రిలీజ్ చేయటమే సుఖం. ఇన్ని రకాల OTTలు వాళ్ళంతా వాళ్ళు ఎంటపడటం, వాళ్ళందరికీ హోల్సేల్గా డబ్బులు తెచ్చుకోవటం, వాళ్ళ దగ్గర నుంచి ఎంతో అంతకి తెగేసి అమ్మేయటం. అలా కాకుండా ఏ నిర్మాతగా ఆ నిర్మాత తన ఛానల్ పెట్టుకుని YouTube లో దాన్ని అప్లోడ్ చేసి టికెట్ పెట్టుకోవాలి. దాన్ని ఇన్ని రోజులకైతే ఇంత, 2 సార్లు చూడాలంటే ఇంత, లేకపోతే 3 రోజులు ఒకసారి కొనుక్కుంటే 3 రోజుల్లో ఎప్పుడైనా చూడొచ్చు, మీ ఇష్టం. ఇలా కొన్ని కొన్ని నియమాలు పెట్టుకుని YouTube లో రిలీజ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు నిర్మాతలకు కూడా లాభమే. ఎందుకంటే వాళ్ళ సినిమా ఇప్పుడు OTTలో అమ్మేటప్పుడు కూడా OTT వాళ్ళు ఏమి ఊరికే కొనరు కదా, ఈ సినిమాకి ఏమిటి ఇన్ని డబ్బులు వస్తాయి చూసుకునే కొంటారు వాళ్ళు. నిర్మాతలు కూడా ఆ విధంగానే అమ్ముతారు. ఇక్కడ ఆ గొడవ ఉండదు, ఇక బేరాలు ఆడుకోవాల్సిన పనే ఉండదు. YouTube లో అప్లోడ్ చేస్తే మీ సినిమాకున్న దమ్ము బట్టి ఎవరెవరు చూస్తారు, ఎప్పుడు చూస్తారు అనేది ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ప్రతి గంట గంటకి తెలుస్తూనే ఉంటుంది. ఎంతమంది కొనుక్కున్నారు, ఎంతమంది ఎన్ని డబ్బులు వచ్చినాయి, అన్నీ రికార్డెడ్గా చక్కగా వస్తాయి. YouTube లో అప్లోడ్ చేసినప్పుడు 2 రకాలుగా చేయొచ్చు. ఒకటి, అడ్వర్టైజ్మెంట్లో వస్తుంటే ఇంత డబ్బులు, మీకు అడ్వర్టైజ్మెంట్లు వద్దనుకుంటే ఇంత. రెండిట్లో కూడా ఇటు నిర్మాతకి అటు YouTube వాళ్ళకి కూడా లాభం ఉంటుంది. ఇప్పుడు నిర్మాత అడ్వర్టైజ్మెంట్లు వేసుకోండి మీరు YouTube కి అని చెప్పి అప్లోడ్ చేశారనుకోండి, ఈ సినిమా పాపులారిటీని బట్టి YouTube వాళ్ళు మధ్య మధ్యలో వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటారు, అది వాళ్ళకి లాభం. ఈ పద్ధతిలో నిర్మాత YouTube వాళ్ళకి డబ్బులు ఏమి ఇవ్వడు, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటారు అంతే. అడ్వర్టైజ్మెంట్లు వద్దు అని చెప్పి కొంచెం కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టాడు అనుకోండి నిర్మాత, అప్పుడు YouTube వాళ్ళు దాంట్లో అడ్వర్టైజ్మెంట్లు వేయరు. కానీ ఈ వచ్చిన డబ్బులు ఎవరెవరు ఎంత పెట్టుకుంటే ఆ వచ్చిన డబ్బులు ఇటు నిర్మాత అటు YouTube వాళ్ళు షేర్ చేసుకుంటారు వాళ్ళకున్న అగ్రిమెంట్ ప్రకారం. ఈ పద్ధతిలో కూడా ఇటు YouTube కి అటు నిర్మాతకి కూడా ఉపయోగం, ముఖ్యంగా ప్రేక్షకులకు కూడా చాలా ఉపయోగం. ఇది మరొక సూచన. నిర్మాతలు సినిమాలని హాళ్ళల్లో కాకుండా ఆన్లైన్ విడుదల చేద్దాం అనుకునేటువంటి నిర్మాతలు కానీ, అయితే సినిమా హాల్లో విడుదల చేసి అక్కడ వచ్చే డబ్బులు వచ్చేసిన తర్వాత ఆన్లైన్లో విడుదల చేద్దాం అనుకున్న వాళ్ళకి కానీ ఇది మరొక పద్ధతి అన్నమాట. అటు OTT కానీ లేకపోతే YouTube. నన్ను అడిగితే YouTube ఏ పర్ఫెక్ట్ అని నా ఉద్దేశం.